దేవునికి స్తోత్రములు. సమయంలో యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభవందనాలు తెలియచేస్తున్నాను. మరి దేవుని వాక్య భాగాన్ని కొద్దిసేపు ఈ సమయంలో ధ్యానం చేసుకుందాము. మరి కీర్తనకారుడు అంటే దావీదు రాసినట్టి కీర్తనలు 23వ కీర్తన 6వ వచనాన్ని మనము చదువుకుందాం. 6వ వచనం చదువుకుందాం. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములై నా ఎంట వచ్చును, చిరకాలం యెహోవా మందిరములో నేను నివాసం చేసేదను. ఇక్కడ దావీదు మనం చూసినట్లయితే మహారాజు చక్రవర్తి, ఆయన చెప్తున్న వాక్య భాగం ఏంటంటే, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములై నా ఎంట వచ్చును అని చెప్పి దావీదు ఇక్కడ మనం చూస్తున్నాం. కృపాక్షేమములై నా ఎంట వచ్చును. మరి నేను బ్రతుకు దినములన్నీ అంటున్నాడు. మరి దావీదు బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నా ఎంట వచ్చును. మన ఎంట ఏమి వస్తాయి అని అంటే, ఈ లోకంలో మనం గమనించినట్లయితే జీవించే సమయంలో ఒకటి అప్పుల వాళ్ళు ఎంట వస్తారు. ఎవరు వస్తారో? అప్పుల వాళ్ళు ఎంట పడతారు. అప్పులు లేదంటే ఎంట పడతారు. రెండోది ఎవరు వస్తారంటే, మరి మనం ప్రయాణం చేసేటప్పుడు కుక్కలు తరుముకుంటూ వస్తాయి వెనకాల మనల్ని. ఎవరికి వస్తాయి? కుక్కలు తరుముకుంటూ వస్తాయి. కొన్నిసార్లు మనము బైకులు పోయేటప్పుడు, కార్లు పోయేటప్పుడు, సైకిల్ పోయేటప్పుడు కుక్కలు తరుముకుంటూ ఉంటాయి కదా. చాలా మందిని అప్పుల వాళ్ళు తరుముకుంటుంటారు, కుక్కలు తరుముకుంటుంటాయి. అయితే మనం చూసినట్లయితే ఇక్కడ దావీదు చెప్తున్నాడు, ఏమంటున్నాడంటే, నేను బ్రతుకు దినములన్నీ మరి కృపాక్షేమములై నా ఎంట వచ్చును. అంటే దేవుడు నాతో కూడా ఉంటాడు, నన్ను ఆయన సురక్షితంగా నన్ను నడిపిస్తాడు అని చెప్పేసి ఇక్కడ మనం చూస్తున్నాం. కృపాక్షేమం, కృప అంటే దేవుని యొక్క మహాకృప, కృప. కాబట్టి ఈరోజు నీకు నాకు ఉండవలసింది ఏంటంటే, మనకు కావాల్సిందంటే దేవుని కృప. ఈ లోకంలో మనము సంపాదించేది, కూడబెట్టేది ఆస్తులు, ఐశ్వర్యము, హోదాలు, ఇంకా పలుకుబడి, ఇవన్నీ కూడా మరి లోక సంబంధం అన్నీ కూడా నీ ఎంట నా ఎంట రావు. కానీ మన ఎంట వచ్చేది ఏంటంటే, మనం సంపాదించుకున్న ఏది కూడా మన వెంట రాదు. కానీ ఏమి వస్తుందంటే దేవుని కృప క్షేమంలో మన వెంట వస్తాయి. ఇప్పుడు మనం బ్రతుకు దినములన్నీ మనం బ్రతుకు దినములన్నీ ఆయన కృపాక్షేమములే మన వెంట వస్తాయి. ఆయన కృప ఉంటే చాలు, ఆయన కృప ఉంటే చాలు. అందుకే మరి పౌలు గారు అనారోగ్యం పరిస్థితుల్లో ఉన్నప్పుడు పౌలు గారు ప్రార్థన చేశారంట, ప్రభువా నాకున్నట్టి ఈ వ్యాధిని తొలగించు, ఈ బాధను తొలగించని పౌలు గారు ప్రార్థన చేస్తే పౌలు గారు అన్నారంట, మరి ప్రభు యేసు ప్రభు అన్నారంట, ఏమన్నారంటే నా కృప నీకు చాలు అన్నారంట. అవును, కృప ఉంటే మనకేముందంటే, దేవుని కృప ఉంటే మనకు క్షేమం ఉంటుంది, మనకు ఆరోగ్యం ఉంటుంది, మనకు నెమ్మది ఉంటుంది, మనకు సమాధానం ఉంటుంది. ఈ లోకంలో ఏమి ఉన్నా లేకపోయినా వాటి వల్ల మనకు సమాధానం రాదు, నెమ్మది రాదు. కానీ దేవుని కృప ఉంటే మనకు క్షమ ఉంటుంది. కాబట్టి దేవుని కృప ఉంటే చాలని చెప్పి మనము చూస్తున్నాం. అవును, మరి ఇంకా మనం చూసినట్లయితే దేవుడు చెప్తా ఉన్నాడు, మరి సౌలుకు దూరమైనట్టుగా అతనికి నా కృప దూరం చేయను అంటున్నాడు. అవును, దేవుని కృప దావీదుకి దూరం చేయలేదంట. మరి ఎక్కువగా దగ్గరగా ఆయన కృప, ఆయన క్షేమము దావీదుకు ఉందంట. మరి సౌలుకు దూరం చేసినట్టుగా సౌలు ఎందుకు దేవుని కృపను పోగొట్టుకున్నాడు, దేవుని సన్నిధికి పోగొట్టుకున్నాడు అని చూస్తే దేవుని మాట వినలా సౌలు, దేవుని మాట వినలా, దేవుని కార్యం చేయలే, దేవునికి లోబల్లా, దేవుని పని చేయలే. అందుకే సౌలు నేను కొట్టివేసాను అంటున్నాడు, నా కృప అతనికి దూరం చేస్తాను అంటున్నాడు. అయితే దావీదుకి ఏం చేసినట, నేను సౌలుకు దూరం చేసినట్టు అతని నా కృప అతనికి దూరం చేయను, నా కృప ఎప్పుడు ఎల్లప్పుడూ ఆయనకు ఉంటుందని చెప్పి మరి దేవుడు దావీదు గురించి చెప్తున్నాడు. అవును, ఈరోజు ప్రేమంటోళ్ళారా, ఇక్కడ నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా ఎంట వచ్చును, చిరకాలమున యెహోవా మందిరములో నివాసము చేసేదని చెప్పి దావీదు ఎంత సంతోషంగా ఈ మాట చెప్తున్నాడు. అవును ప్రేమంటోళ్ళారా, పర్వతాలు తొలగిపోవచ్చు, మెట్టలు తద్దరిల్లిపోవచ్చు, కానీ నా కృప నిన్ను విడిసిపోదని చెప్పేసి దేవుని వాక్యం ద్వారా మనం చూస్తున్నాం. అవును ప్రేమంటోళ్ళారా, ఈ సమయంలో దేవుని యొక్క కృప మన మీద ఉంటే, మన బిడ్డల మీద ఉంటే, మన కుటుంబం మీద ఉంటే, మన తల్లుల మీద ఉంటే మనకెంతో ఆశీర్వాదం అని చెప్పి ఈ యొక్క సమయంలో మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. అవును ప్రేమంటున్నారా, దావీదు చెప్తున్నాడు, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నాయంట వచ్చును. అవును, మనం బ్రతికే దినాలంతా కూడా దేవుని కృప ఉంటే చాలు, దేవుని దయ ఉంటే చాలు, దేవుని సన్నిధి ఉంటే చాలు. అందుకే మనకు ఆయన కృప, మనకు సన్నిధి ఉంటుందనేసి మనం చూస్తున్నాం. ఆయన సన్నిధి మనకు ఉంటుందంట. అంతేకాకుండా క్షేమం ఉంటుందంట ఎప్పుడు నీకు ఆయనకి మరి. అందుకే దావీదు మరి కీర్తనలు అంటాడు మొదటి వచనంలోనే ఏమంటాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు.
పచ్చిగల చోట్ల ఆయన నన్ను పరుండు చేస్తున్నాడు, శాంతికరమైన జలం లేదు నన్ను నడిపిస్తున్నాడు, నా ప్రాణమునకు సేద తీరుస్తున్నాడు అని చెప్పి ఈ యొక్క సమయం మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేములని నా ఎంట వచ్చును అని చెప్పి దావీదు మనల్ని చూస్తున్నాం. అవును, ఈరోజు నువ్వు నేను ప్రభువుని నమ్ముకొని ప్రభు సన్నిధిలో జీవిస్తే ఎప్పుడు నీ క్షేమమే, నీ బ్రతుకు దినములన్నీ కూడా క్షేమమే, నీకు నెమ్మదే, నీకు దీవెనలే. కాబట్టి ఈ సమయంలో ప్రభువుని అంగీకరించండి, ప్రభువుని తెలుసుకోండి, ప్రభు దగ్గరికి రండి, ప్రభు సన్నిధిలో జీవించండి. ఆయన కృపాక్షేములు నీకు కూడా దేవుడు తోడే ఉండి కాపాడును గాక, దేవుడు దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమల తండ్రి యేసయ్య, నీకు వందనాలు. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేములు నా ఎంట వచ్చును. అవును తండ్రి, సౌలుకు దూరం చేసినట్టుగా అతను నా కృప దూరం చేయనని చెప్పి దావీదు పట్ల మీ కృప ఉంచినారు. అవును తండ్రి, ఈరోజు మా పట్ల కూడా, మా కుటుంబం పట్ల, మా బిడ్డల పట్ల, దేవా మా సంఘం పట్ల, మా సేవ పట్ల కూడా మీ కృప ఉంచి నడిపిస్తూ, కాపాడి భద్రపరుస్తూ, ఆయన అంచెలంచెలుగా మీరు దీవిస్తూ ఆశీర్వదిస్తున్నందుకు మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రభువును మా రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.